పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ ఉద్రిక్తతలు మరోసారి మోగుతున్నాయి. ఎన్నికల ప్రక్రియపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి, గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంబటి రాంబాబు ఏకంగా ప్రజాస్వామ్య వ్యవస్థే ప్రశ్నార్థకంగా మారిందంటూ విమర్శలు గుప్పించారు. అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతూ, జమ్మలమడుగు వైస్ ప్రెసిడెంట్ వచ్చి పులివెందులలో ఓటేశాడు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇది పూర్తిగా అసంభవమైన మరియు అన్యాయమైన వ్యవహారం. టీడీపీ వాళ్లకు ఓట్లు వేసుకునేందుకు పోలీసులు సహకరించారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నేతలను ఇళ్లలోనే కట్టేసి వారి ఓటర్ల స్లిప్లను లాక్కుంటూ అసహనకరమైన పరిస్థితే తలెత్తిందని మండిపడ్డారు. అంతటితో ఆగకుండా ఇదే ప్రశాంతమైన ఎన్నిక అంటున్నారు. ఇది ప్రశాంతత కాదు, ఓటు హక్కును హరించిన ఘోర ఉదాహరణ. పోలీసుల మౌన సాక్ష్యంతో ప్రజాస్వామ్యాన్ని టీడీపీ దుర్వినియోగం చేస్తుందని తీవ్రంగా విరుచుకుపడ్డారు.